Hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక నాలుగు రకాల బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ని చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాము. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి ఒక టీ గ్లాస్ నిండా వరకు సన్న రవ్వని తీసుకోవాలి. అదే సూజీ బొంబాయి రవ్వ అంటారు కదా ఫ్రెండ్స్, దాన్ని తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే టీ గ్లాస్తో ఒక టీ గ్లాస్ నిండా వరకు బార్లీ రవ్వని యాడ్ చేసుకొని ఈ రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా ఫైన్గా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకొని అదే జార్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ నిండా వరకు పెరుగుని యాడ్ చేసుకొని మరొకసారి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. మరీ లూజ్గా అవ్వకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఈ విధంగా వచ్చిన తర్వాత వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ చియా ట్రయాంగిల్స్ అయితే హెల్త్కి చాలా బెనిఫిట్స్ని ఇస్తాయి ఫ్రెండ్స్. ఎండాకాలంలో బాడీ ఎక్కువగా హీట్ చేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇది వేడి చేయకుండా చాలా వరకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇదంతా మొత్తం పేస్ట్ మొత్తం మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసిన తర్వాత అదే జార్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరి కాస్త లూజ్గా చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మెయింటైన్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ట్రయాంగిల్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని స్టీమ్కి ఉడికించుకోవాలి. ఈ బార్లీ రవ్వ అనేది స్టీమ్కి ఉడికిస్తే టేస్ట్ బాగుంటాయి. చుక్క ఆయిల్ కూడా పట్టకుండా ఎలా చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. బౌల్ పెట్టేసుకుని దానిలోకి ఒక గ్లాస్ నిండా వరకు వాటర్ని యాడ్ చేసుకుని దానిపైన ఒక స్ట్రెయినర్ లాంటిది పెట్టేసుకుని దానిలో ఒక చిన్న క్లాత్ పెట్టేసామంటే మనకి తీయడానికి ఈజీగా ఉంటుంది. క్లాత్ లేదంటే వేరే ఏదైనా అరిటాకును కూడా యూజ్ చేసుకోవచ్చు. అలా పెట్టేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా నైఫ్తో కుచ్చి చూసినట్లయితే నైఫ్కి ఏమీ అంటకుండా ఉన్నట్లయితే పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఆ తర్వాత ఇలా ఉడికించుకున్న మిశ్రమాన్ని కూల్ చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడైనా తీసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దీన్ని సపరేట్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నదైతే తీయడానికి రాదు ఫ్రెండ్స్. కూల్ అయిన తర్వాత దీన్ని తీసుకుని మనకి నచ్చిన సైజ్ అండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే మనకి ఇంట్లో ఉండే నైఫ్తోనే ఇలా పిజ్జా షేప్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ షేప్లోనైతే కట్ చేస్తున్నాను. కావాలంటే మనకి స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే చూడడానికి బాగుంటుందని చెప్పి ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఈ విధంగానైనా తీసుకోవచ్చు. ఏదైనా చట్నీ, పల్లి చట్నీ, టొమాటో చట్నీలో వేసుకొని తీసుకోవచ్చు. లేదంటే వీటిని ఇలాగే తీసుకోవాలి అనుకుంటే టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ చేయడం కోసం అయితే పోపుని రెడీ చేసుకుంటున్నాను.
అదే స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకుని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ట్రయాంగిల్స్ని వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఉడికించారంటే ఎంతో కమ్మగా ఉండే చియా ట్రయాంగిల్స్ రెడీ అవుతాయి. ఈ చియా ట్రయాంగిల్స్ని చాలా తొందరగా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఆయిల్ మొత్తం ట్రయాంగిల్స్కి, పోపు మొత్తం ట్రయాంగిల్స్కి పట్టేంత వరకు కలిపేసుకొని ఫైనల్గా కొద్దిగా క్యారెట్ తురుమును కూడా వేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ఏమాత్రం కష్టపడాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు రెడీ చేసుకునే బ్రేక్ఫాస్ట్లో ఇది ఒకటి. అన్నింటికంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి వీక్లీ ఒకసారి చేసుకున్నా కూడా పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. నేనైతే ఇక్కడ సోడా వేయలేదు ఫ్రెండ్స్.
అలాగే మనకి మన బాడీకి కావాల్సిన అన్ని రకాల న్యూట్రిషన్స్ని అందించుకోవచ్చు.
ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే ఎవరైనా సోడా వేసుకొని కూడా చేసుకోవచ్చు. హెల్తీగా ఉండడం కోసం నేనైతే ఇక్కడ సోడా అనేది యూస్ చేయలేదు.
ఇందులోకి నేనైతే ఏమాత్రం సోడా యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంకాస్త ఉబ్బినట్టుగా కనబడాలి, మెత్తగా కావాలి అనుకుంటే కాస్త సోడాని యాడ్ చేసుకోవచ్చు.
ఎవరికైనా తప్పనిసరిగా కావాలి అనుకుంటే వేసుకొని ఫైనల్గా కొద్దిగా క్యారెట్ తురుమును కూడా వేసుకొని అటు ఇటు కలిపి తీసారంటే ఎంతో కమ్మగా రెడీ అవుతాయి.
నేనైతే ఇక్కడ హెల్తీగా ఉండడం కోసం సోడాని యూజ్ చేయలేదు.
ఇంకొంచెం టేస్టీగా ఉండడం కోసం అయితే క్యారెట్ తురుమును వేసుకున్నాను.
అది ఎంతవరకు మందంగా వస్తున్నా లేదంటే ఎంతవరకు మెత్తగా వచ్చినా అలాగే తీసుకోవాలి అని చెప్పి ఇప్పుడైతే మరొక టేస్టీ బ్రేక్ఫాస్ట్తో ఎలా రెడీ చేసుకోవాలో చూసేయండి. దీనిని క్యాబేజీతో ఉప్మా చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కీర దోశ పెట్టేసుకొని కొద్దిగా చక్కెర అంచుకొని తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ కూడా చూసేద్దాం. ఒక పాన్ పెట్టేసుకొని దీనిలోకి ఒక చిన్న బౌల్ నిండా వరకు సన్న రవ్వని వేసుకోవాలి. అదే బొంబాయి రవ్వ, సూజీ రవ్వ ఉంటుంది కదా ఫ్రెండ్స్, వేసుకొని కాస్త రంగు మారేంత వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం తినేటప్పుడు ఎక్కువ ఆయిల్స్ కూడా తీసుకోకుండా ఉండినట్టుగా ఉంటుందని చెప్పి ఇలా ఆయిల్ నెయ్యి ఏమి వేయకుండా రోస్ట్ చేశాను. ఆ తర్వాత అదే కడాయిలోకి ఒక హాఫ్ పావు నిండా ఆయిల్ని వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేశాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులోకి కరివేపాకు ఇలా వీడియోలో చూపించినట్టుగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కావలసిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆలుగడ్డలు, క్యారెట్లు, ఒక చిన్న క్యాప్సికమ్, క్యాబేజీ, ఉల్లిపాయ, టొమాటో, టేస్ట్కి సరిపడా ఉప్పు వీటన్నింటినీ వేసుకున్నాను. క్యాబేజీ ఎక్కువగా మనం తింటూ ఉండం కాబట్టి ఇలాంటి టిఫిన్లలో వేసి ఇస్తే పిల్లలు గుర్తుపట్టరు, అలాగే తింటారు అని చెప్పి ఈ విధంగానైతే వేసుకున్నాను. ఇలా వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం పట్టేంత వరకు కలిపేసుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా మగ్గితే పర్ఫెక్ట్గా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఉండదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకొని కొత్తిమీర, పుదీనా ఆకుల్ని వేసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఒక చిన్న బౌల్ నిండా వరకు ఉప్మా రవ్వను తీసుకున్నాం కాబట్టి దీనికి అదే బౌల్లో రెండు వంతుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు మనం వెజిటేబుల్స్ని సగం వరకు ఉడికించుకున్నాం కదా, మిగతా సగం ఉడికించడానికి మరొక హాఫ్ బౌల్ నిండా వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తంగా రెండున్నర బౌల్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు ఉందో లేదో చెక్ చేసుకొని మరి కొద్దిగా యాడ్ చేసుకున్నాను.
ఇలా ఒక మరుగు వచ్చేంత వరకు మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక మరుగు రాగానే మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఉప్మాని ఉప్మా రవ్వని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వెంటనే ఇలా గట్టి పడుతుంది. ఇలా గట్టి పడిన దాన్ని ఇంకాస్త గట్టి పడడానికి మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికినట్లయితే ఈ ఉప్మా రవ్వ అనేది పొడి పొడిగా బాగుంటుంది. ఇంకాస్త లూజ్గా తినే వాళ్ళైతే ఒక మూడు లేదా నాలుగు గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, రకరకాల వెజిటేబుల్స్తో కమ్మగా చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన దాన్ని కీర దోశతో సర్వ్ చేసుకోవాలి. ఇంకా టేస్టీగా ఉండడం కోసం ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు చక్కెరతో తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా చేసి ఇచ్చినట్లయితే భలే ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఇంకొక బ్రేక్ఫాస్ట్ తయారీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే నేను రాగులతో ఉప్మా ఎలా చేయాలో, టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. రాగులు చాలా చప్పగా ఉంటాయి కాబట్టి పుల్ల పుల్లగా ఉండాలంటే ఏం యాడ్ చేశానో ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దీనిలోకి ఒక పావు నిండా వరకు ఆయిల్ని వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ముందుగా జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఒక చిన్న క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక బౌల్ నిండా వరకు చుక్కకూర ఆకుని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ చుక్కకూరని యాడ్ చేసుకున్నాను. అలాగే టేస్ట్ కోసం బ్లాక్ సాల్ట్ని వీటన్నింటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చుక్కకూర ఇష్టం లేని వాళ్ళు గోంగూరనైనా యూస్ చేసుకోవచ్చు. ఈ రెండు ఆకుకూరలు పుల్లగా ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి యూస్ చేసినా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గేలోపు మనం వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి మనకి ఉప్మాకి సరిపడేంత రాగి పిండిని వేసుకొని వాటర్ వేసి ఉండలేమి లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నామంటే మనకి చేసేటప్పుడు ఈ పిండి గడ్డలు కట్టకుండా ఉంటుంది. తినడానికి బాగుండాలి అనుకుంటే ఇలా ముందే వాటర్లో నానబెట్టేసుకోవాలి ఫ్రెండ్స్ పిండిని మొత్తం. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా మంచిగా మగ్గాయి. ఇలా మగ్గిన దానిలోకి కలిపి పెట్టేసుకున్న రాగి పిండిని అలాగే రెండు రకాల స్ప్రౌట్స్ని కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకులను వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వేసిన వెంటనే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే గట్టి పట్టుతుంది. ఈ రాగి పిండి తొందరగా గట్టి పడుతుంది కాబట్టి వేసిన వెంటనే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ పట్టేంత వరకు ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత మనకి ఉప్మా కన్సిస్టెన్సీ ఎంతవరకు అయితే కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే సగం వరకు సగం బౌల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మొత్తం కలిసేంత వరకు కలిపేసుకున్నాను. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇలా అవుతుంది కదా ఫ్రెండ్స్, ఇంకాస్త గట్టి పడేంత వరకు ఈ కన్సిస్టెన్సీ మనకి కావాల్సినంత వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కాస్త లూజ్గా ఉన్నప్పుడే దించేసామంటే చల్లబడిన తర్వాత ఇంకాస్త గట్టిగా తయారవుతుంది. ఇలా రెడీ అయిన చుక్కకూర రాగి ఉప్మాలోకి ఎలాంటి పాలు పెరుగు వేయాల్సిన అవసరం ఉండదు. వెజిటేబుల్స్తో ఇలా కమ్మగా రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినట్టుగా తింటే బోర్ కొడుతుంది కదా ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఇలా కనుక చేసిస్తే భలే ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా మరొక ఇంట్రెస్టింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేయండి. బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ రెసిపీగా అయినా తీసుకోవచ్చు. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఏంటో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా స్మైలీ బొమ్మల్లాగా చేసి ఇస్తే పిల్లలైతే కొత్తగా ఉందని చెప్పి ఇష్టంగా తింటారు. అందుకోసమైతే ఈ విధంగా చేసి ఇచ్చేయండి. ముందుగా ఒక మొక్కజొన్నని తీసుకుని ఇలా వలిచేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వీటన్నింటిని వలిచిన తర్వాత ఒకసారి వాష్ చేస్తే చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటే చేయాల్సిన అవసరం లేదు. వీటన్నింటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కాస్త కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి, వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ చేసి దీనిలోకి కట్ చేసుకున్న ఉల్లిపాయని ఒక నాలుగు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక గుప్పెడు కరివేపాకుని, ఒక గుప్పెడు పుదీనా ఆకులను కూడా వేసుకొని కొంచెం ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కరివేపాకు పుదీనా మాత్రమే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పుని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ యాడ్ చేయకుండా అన్నీ ఒకేసారి యాడ్ చేసుకుని మిక్సీ జార్లో ఉన్న మిక్చర్ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకాస్త కచ్చా పచ్చాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు పల్స్ ఇచ్చామంటే మంచిగా మిక్చర్ తయారవుతుంది. ఇలా రెడీ అయిన దాన్ని వేరొక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. మొత్తం మొక్కజొన్నతోనే కాకుండా ఇంకాస్త బియ్యం పిండిని యాడ్ చేసుకుని చేస్తే క్రిస్పీగా బాగుంటాయి. ఇలా ఒక టీ గ్లాస్లో సగం వరకు పిండిని యాడ్ చేసుకుని ఈ మొక్కజొన్నలో ఉన్న తడితోనే ఈ పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా మనం వేసిన పిండి ఇంకాస్త గట్టిగా ఉంది అనుకుంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ మనం యూజ్ చేస్తున్న మొక్కజొన్న కంకి వచ్చేసి పచ్చివి, పచ్చి వాటితోనే ఇలా క్రిస్పీగా ఉండే వడలనైతే రెడీ చేసుకోవచ్చు. ఎండినవి కాకుండా పచ్చివి తీసుకొని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు పిండి మొత్తం కలిపేసిన తర్వాత ఒక అరచేతి పైన కొద్దిగా వాటర్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక చిన్న పిండి ముద్దని తీసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి కావాల్సినంత సైజు మందం వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకుని స్మైలీ బొమ్మలు ఉంటాయి కదా, మనకి నచ్చిన సైజ్ అండ్ షేప్లో ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక త్రీ హోల్స్ పెట్టి రెడీ చేస్తున్నాను. ఇలా మనకి ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్లో రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒక మూడు హోల్స్ పెట్టి అయితే పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసి పక్కన పెట్టామంటే ఈ పిండి ఆరిపోతుంది. అలా అవ్వకుండా ఒక్కొక్కటి చేస్తూ డైరెక్ట్గా ఆయిల్లోకి వేసుకోవాలి. అలా అయితేనే పిండి తడిగా ఉంటుంది, ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ స్మైలీ బొమ్మల్ని ఫ్రై చేయడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేసామంటే మిగిలిన ఆయిల్ని ఎక్కువ సార్లు ఉపయోగిస్తే అంత బాగోదు కాబట్టి సరిపడినంతగా ఆయిల్ని వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా మారేంత వరకు కాల్చుకొని తీసుకున్నామంటే ఎంతో పర్ఫెక్ట్గా టేస్టీగా కమ్మగా ఉండే స్మైలీ కార్న్ వడలు అయితే రెడీ అవుతాయి ఫ్రెండ్స్. వీటిని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇందులోకి మసాలాలన్నీ వేసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా స్నాక్ రెసిపీగా అయినా తీసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరొక బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎటువంటి కర్రీ లేకున్నా కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు. మరి ఈ ఎలాంటి కర్రీ లేకుండా లేదంటే ఏదైనా కర్రీతో తీసుకునగలిగే ఈ కీరదోస చపాతీ తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నేనైతే ఆలుగడ్డ తోటకూరతో కలిపి తీసుకున్నాను. టేస్ట్ అయితే అమేజింగ్ ఉంది ఫ్రెండ్స్. ఆ కర్రీ కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి తప్పకుండా చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక రెండు హాఫ్గా ఉన్న కీరదోసకాయల్ని తీసుకున్నాను. చూసారు కదా వీడియోలో చూపించినట్టు ఒక సగం ముక్క వరకు అయితే తీసుకున్నాను. ఇలా మొత్తం తీసుకొని పీల్ ఆఫ్ చేయకుండా, అంటే పొట్టు తీయకుండా ఇలా తురుముకోవాలి. ఇందులో కీరదోసలో ఉన్న వాటర్ కూడా ఏం వేస్ట్ చేయకుండా మొత్తంగా యూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తురుముతో పాటు అందులో ఉన్న వాటర్ని కూడా యూస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కీరదోసలో ఉన్న వాటర్తోనే పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అలా అయితేనే ఈ చపాతీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎటువంటి కర్రీ అవసరం లేకుండా ఉండాలి అంటే ఇలా మొత్తంగా చేసుకుని తీసుకోండి. ఇలా ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడం కోసం నేనైతే ఇక్కడ కీరదోస తురుముతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల నిండా వరకు చిల్లీ ఫ్లేక్స్ని, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, అలాగే బ్లాక్ సాల్ట్ని వేసుకుని లేదా వైట్ సాల్ట్ని వేసుకోవాలి టేస్ట్కి సరిపడా వేసుకుని, వీటితో పాటు ఒక చిన్న బౌల్ నిండా వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండితో చేస్తున్నాను. మనం ఇంట్లో ఏ పిండి ఉంటే ఆ పిండితో ఈ కీరదోసని కలిపేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇందులో ఉన్న వాటర్తో మాత్రమే పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మనకి కీరదోసలో వచ్చే వాటర్ని బట్టి మనకు పిండి కలుపుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒకటిన్నర బౌల్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇలా కలిపేసిన తర్వాత ఇది నానే కొద్దీ ఎక్కువ మెత్తబడుతుంది ఫ్రెండ్స్. అలాంటప్పుడు చేతికి ఎక్కువగా అంటుతుంది కదా, ఇలా ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి ఏమాత్రం చేతికి అంటకుండా ఉంటుంది. ఇది నానే కొద్దీ ఎక్కువ మెత్తబడుతుంది కాబట్టి పిండి ఎక్కువ పడుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మనం ఎప్పుడైతే చపాతీ చేయాలి అనుకుంటామో అప్పుడే పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ కనుక చేసుకుంటే ఎర్లీ మార్నింగే తింటూ ఉంటాం కదా ఫ్రెండ్స్, ఎయిట్ నైన్ లోపు.
మనం ఎయిట్కి చేస్తామంటే సెవెన్ ఫిఫ్టీకి అలా వరకు పిండిని కలిపేసుకోవాలి. అలా పిండిని కలిపేసుకొని వెంటనే చేసేసుకొని తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక చిన్న పిండి ముద్దని తీసుకొని రెండు వైపులా పిండి మొత్తం అద్దేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత మనం చపాతీని చేయడానికి ఫ్లోర్ కానీ యూస్ చేస్తాం కదా, దానిపైన పిండిని పోసుకొని ఇలా రెండు సార్లు తాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి మొత్తం తాల్చిన తర్వాత దీనికి కాస్త ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఫస్ట్ టైం తాల్చేటప్పుడు ఎక్కువగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సెకండ్ టైం చేసేటప్పుడు కాస్త మందంగా ఉండేలాగా చూసుకోవాలి కాబట్టి తక్కువగా స్ప్రెడ్ చేసుకోవాలి. తక్కువ తాలిస్తే మంచిగా మెత్తగా మందంగా వస్తుంది. ఇలా లేయర్స్ లాగా రావడానికైతే నేను ఒకసారి తాల్చిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా అయితే పరుచుకున్నాను. ఇలా పరిచిన తర్వాత కాస్త తక్కువగానే ప్రెస్ చేస్తూ మనకి కావాల్సిన సైజులో వచ్చేంతవరకు తాల్చుకోవాలి. ఇలా వచ్చిన దాన్ని వెంటనే కాల్చుకున్నామంటే ఎంతో పర్ఫెక్ట్గా ఉండే కీరదోస చపాతీలు అనేటివి రెడీ అవుతాయి. చూడ్డానికి ఏదోలా అనిపించినప్పటికీ తింటే అయితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా చేసుకోండి. నాకు తెలుసు ఒకసారి ఖచ్చితంగా తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ పాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక చపాతీని వేసుకొని రెండు వైపులా కాస్త నెయ్యిని అద్దుతూ కాల్చుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే చపాతీ మంచిగా ఉడుకుతుంది. ఇది రెండుసార్లు చేసాము, లేయర్స్ లాగా రావాలి అనుకుంటే లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది, మంచిగా లేయర్ లేయర్ లాగా వస్తుంది. ఇలా మంచిగా చపాతీ ఏమాత్రం సోడా ఇలాంటివి ఏమీ వేయకుండా పొంగాలి అనుకుంటే చేసేటప్పుడే జాగ్రత్తగా చేసుకోవాలి. అలా అయితేనే మెత్తగా ఫ్లఫీగా వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నెయ్యిని రెండు వైపులా కాస్త ఒక టేబుల్ స్పూన్ ఇటువైపు ఒక టేబుల్ స్పూన్ అటువైపు వేస్తూ కాల్చుకున్నామంటే కీరదోస చపాతీలు చాలా యమ్మీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కటి తిన్నా సరే కడుపు నిండుతుంది. మనకి టేస్టీగా ఉంటే ఎన్నైనా తింటాం కదా, ఇలాంటిది ఒక్కటి తిన్నా చాలు అనిపించే విధంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.